రైతుల అభివృద్ధికి పాటుపడాలి. వర్ని సహకార సంఘాల్లో అవినీతికి తావివ్వకుండా రైతుల అభివృద్ధికి పాటుపడాలని మాజీ ఎమ్మెల్యే, బాన్సువాడ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఏనుగు రవీందర్ రెడ్డి సూచించారు. ఇటీవల నూతనంగా ఎన్నిక కాబడ్డ జాకోర సహకార సంఘం అధ్యక్షులు దశరథ్ ప్రమాణ స్వీకారం సందర్భంగా ఆదివారం ఏర్పాటు చేసిన సమావేశంలో రవీందర్ రెడ్డి మాట్లాడారు. గత పాలకవర్గం చేసిన విధముగా అవినీతి, అక్రమాలకు తావివ్వకుండా రైతే అభివృద్ధి లక్ష్యముగా సొసైటీ అభివృద్ధికి కృషి చేయాలని సూచించారు. రైతు ప్రభుత్వంగా ఏర్పడిన రేవంత్ మంత్రివర్గం సహకార రంగం అభివృద్ధికి పెద్దపీట వేస్తోందని, జాకోర విండో అభివృద్ధికి మంత్రులు, ప్రభుత్వం ద్వారా అన్ని రకాల సహాయ సహకారాలు అందించేందుకు కృషి చేస్తానన్నారు.
తెలుగుదేశం పార్టీ అధికారంలో సందర్భంలో కూడా ఎంఎస్పీ కంటే 200, 300, 500 కూడా ఎక్కువ ఉన్నటువంటి పరిస్థితి.
మహిళలకు బోనస్ విధంగా కానీ రేపు ఎన్ని కార్యక్రమాలు చేయడానికి కోసం ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది కాబట్టి ప్రజలందరూ అందరూ ప్రజలకు గవర్నమెంట్ సహకరించి గత ప్రభుత్వం చేసిన తప్పులు చేయకుండా మనం ప్రమాణంగా ఈ ప్రజలు ముందుకు తీసుకుపోయి సక్రమంగా పరిపాలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి నేను రైతులను, నాయకులను కోరేది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మేము గత 30 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తా ఉన్నాం. ఒక 5 సంవత్సరాలు మాత్రమే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఎమ్మెల్యేగా బాధ్యతలు గెలిపించారు. మొన్న కూడా ఆలస్యం అయ్యి మనకు ఇబ్బంది అయింది కానీ మీరు కష్టపడ్డారు. కానీ లాస్ట్గా అంతిమంగా లక్ష్మాన్ని ముద్దాడలేకపోయారు. మీరు చాలా కష్టపడ్డారు. దానికి మీ శిరస్సు వంచి వందనాలు తెలియజేస్తాను. కానీ ఇప్పుడు అయిపోయింది ఆ కాలం మర్చిపోయింది. ఇప్పుడు నేనేం కంకణం కట్టుకున్నా అంటే ఇప్పుడు జరగబోయే ఎన్నికలు, రేపు పార్లమెంట్ ఎన్నికల్లో ప్రతి గ్రామంలో మెజార్టీ రావాలి. రేపు జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో ప్రతి గ్రామంలో మన సర్పంచ్ గెలవాలి, ఎంపీటీసీ గెలవాలి, సింగిల్ డైరెక్టర్ గెలవాలి, మున్సిపాలిటీ గెలవాలి, మున్సిపాలిటీ కైవసం చేసుకోవాలి. అప్పుడు ఖచ్చితంగా మీరే మన ఇక్కడ ఎమ్మెల్యేగా జెండా ఎగరేసే అవకాశం వస్తుంది. కాబట్టి ఆ కార్యక్రమంలో భాగంగానే ఇవాళ గ్రామ గ్రామానికి పోయి కాంగ్రెస్ పార్టీని విస్తరిస్తా ఉన్నాం. నిన్న ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నిన్న వరంగల్ విలేజ్ పోయాం, సాయంత్రం 6, 6:30 పోయాం, 9:30 అయింది. 3 గంటలు ఫైటింగ్. ఏం ఫైటింగ్? నేను ప్రెసిడెంట్ అంటే నేను ప్రెసిడెంట్. డెఫినెట్గా ప్రతి గ్రామంలో ఆ రకంగా స్పిరిట్ వచ్చి మనం ముందుకు పోతే పార్టీ పటిష్టమవుతుంది, సైన్యం పెరుగుతుంది, సైనికులు పెరుగుతారు. అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చే అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా మనం అందరం కలిసికట్టుగా పనిచేసి రేపు కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసినట్టు రేపు పార్లమెంట్లో కూడా మంచి మెజార్టీ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరు ఇచ్చినా సరే వారికి మంచి మెజార్టీలో గెలిపించే ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటూ.